ఏవుక గా పోరనికి అగండ పిడిగా వాడు ఏం మంచుకున్నాడు? అత్రి పిత్రి పిడుగు అత్రి పిత్రి పిడుగు అత్రి పిత్రి పిడుగు అన్నారు. బ్రాహ్మణయ్య పెట్టే పేరు అగండ పిడుగు వేయింది. అందరు అత్రి పిత్రి పిడిగా అంటారు. ఇక పదుగురు నడు పదుగురు అన్నదే పాటికి వస్తుంది, ఒక్కడన్నది ఓటికి.
మంచిగున్నది పేరు.
పదుగురు నడితే బాట, ఒక్కరు నడితే బాట కాదు. అగండ పిడిగి వేయింది అత్రి పిత్రి పిడుగు అత్రి పిత్రి పిడుగు అత్రి పిత్రి పడి పిడుగు అంటారు.
పిడుగు పిడుగు.
గానాడు రమణమ్మ ఏమన్నది ఆ దాచలో పిలిచింది, దాచిలారా ఇవో కొత్త కొత్త చీరలు మీరు కట్టుకోండి, ఎందుకంటే ఉన్నవారి ఇంట్లో పండుగ అంటే లేని వాళ్ళకి ఆశ. ఈ చీరలు కట్టుకోండి. ఒకనాడు మీతోటి దాచరికం నేను చేసిన, నాతోటి దాచరికం మీరు చేసారు, నేను రాజు చేసుకున్నట్టు నేను దొరసానైనా అని ఏడుగురు దాచలు కొత్త చీరలు పెట్టింది. ఏడుగురు దాచలు కొత్త చీరలు కట్టుకున్నారు. కొత్త చీరలు కట్టుకొని మాల మీద నా సమితి కాంచన వాళ్ళు ఉన్నది, కాంచన వాళ్ళు సర్దిచ్చి రారా అల్లైతే లేదా మీ సోయి మీకు లేదా అన్నది దాసి రవణమ్మ. సరే పర్వాలేదు సర్ది పట్టుకున్నారు. గానాడు దాసి వాళ్ళు ఏడు రాజులు సర్ది పట్టుకుని ఒకలేమో నిచ్చెనెత్తుకున్నారు, ఒకలేమో నిచ్చెనెత్తుకొని ఒకలేమో సర్ది పట్టుకొని దాచళ్ళు బయలు వెళ్ళిందో. రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల బోనాలి, రోజు రోజా పువ్వే నా గజ్జల బోనాలి, రోజు రోజు దేశం మీద ఎవ్వరు లేవా పువ్వులు అట్లా. రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల బోనాలి, రోజు రోజా పువ్వే నా గజ్జల బోనాలి.
లోపలికి వస్తానే లంచ కోరమ్మ.
వాటి మనసులో వీరాబుదే నా గజ్జల బోనాలి, మారవల్లె పువ్వులమ్మో నా గజ్జల బోనాలి.
కమల పుట్టాలు పెడతావు రాజమ్మ, కరీంనగర్ సీమ కత్తవా లంచ రాజమ్మ.
వాని పిల్లలకి లేవు కమ్మలు పుట్టారు, నాకు పెడతాడట.
వడాలు ఎల్లినారో నా గజ్జల బోనాలి, ఎలారు తాకినారో నా గజ్జల బోనాలి.
రంగరంగ తారా తీసావు కోరమ్మ, సందులోకి వస్తానే లంచ కోరమ్మ.
లంజ కొడుకులు పక్కా పచ్చారు ఉన్న కాడ ఉంటారా మీరు?
నోటు నోరు ముత్తలు అంటే కొడుకు గుంజిగా
రంగురంగుల మాలవనాట నా గజ్జల బోనాలి, రంగు మాలవనాట నా గజ్జల బోనాలి. గమాలు వెతికైనా నా గజ్జల బోనాలి, వాళ్ళు ఎర్రవచ్చినారో నా గజ్జల బోనాలి. మాలుకు నిచ్చారేసి నా గజ్జల బోనాలి, వాళ్ళు ఎక్కినారా నా గజ్జల బోనాలి. మాలకు నిచ్చిన ఎప్పుడు మాలు ఎక్కిందో అమ్మా కాంచనమాల,
కాంచనమాలదేవి
ఆనాడు చూసినావా వచ్చిన దాసి వాళ్ళ కలవరాలు చూసింది.
సర్ది తెచ్చినామమ్మ,
అమ్మ సతీ తెచ్చిలా ఆ సత్యముల తీసి ఆ కాంచనమాల చేత పెట్టిలా.
సర్ది తెచ్చినమ్మ తిను తల్లి.
అప్పుడు ఆ దాసి వాళ్ళు
నా చీర కొత్తది, నా చీర మంచుకున్నది.
నా చీర మంచుకున్నది. నీ చీర పేరేం పేరే?
నా చీర పేరా సువర్ రంగు పద్మాస్ కొంగు.
అవునానే, నా చీర పేరు సండే మండే ఎండి. నా చీర పేరు సండే మండే ఎండి పండి.
అబ్బా మూడు పేర్లానే.
అవునే,
మరి
మొత్తం లెట్టేసుకు మంచిగా.
ఆ దాసి వాళ్ళు కొత్త చీరలు కట్టుకుని ఆ చీరలు చూసుకుంటూ సంబరపడతారు. అప్పుడు ఎవరు ఆ కాంచన మానవనక అన్నారు, అయ్యో దాసులాలా కొత్త చీరలు కట్టుకున్నారు, మరి ఏ పని చేసుకున్నారు మీ ఇంటికాడ?
అమ్మ కాంచనమాల, అయ్యో నీకు ఈ ముచ్చట తెలవా తల్లి?
ఏముచ్చడమ్మా
నిన్నగాక మొన్న వచ్చిన దాసిరావునికి చక్కని కొడుకు పుట్టిండు. ఇవాడికి ఇరవై ఒక్క రోజు. ఇవాళ కొడుకు పేరు అత్తిరి బిత్తిరి పిడిగాని పేరు పెట్టుకున్నారు. కానీ అక్కని ముక్కలు అనుకో కొడుకు పుడితే మాకు చీర దొరికింది, నీకు వెనక చీర వచ్చింది.
నీకంటే వెనక చీర వచ్చింది, నీకంటే వెనక చీర వచ్చింది.
ఉన్నోడు పండగ ఎత్తే లేని బుక్కడ పోదు ఆశపడతాడు. నీ గర్భాన కొడుకులో బిడ్డలు పుడితే మాకు బట్ట బట్ట దొరకో, బాధ దొరకో, పుట్ట పువ్వు దొరుకు. ఎందుకమ్మా నీ బతుకు పాడువాడా, నీ బతికేమన్నువయ్యా? నువ్వు ఉన్నావు ఒక్కదానివే, సచ్చిన ఒక్కదానివే, కొడుకులు దానివా, ఓ బిడ్డలు దానివా, ఓ భర్త దానివా, ఓ బంగ్లా దానివా, ఓ భూములు దానివా, ఓ జాగ దానివా? ఎందుకు భర్త నీ బతుకు పాడువా, నీ బతికేమన్నువయ్యా? నీ కొట్టు బతికి ఎందుకు బతారే? సద్దమంటే నువ్వు మరగాలట. ఈ మాలుకే దురికి సత్తేని, ఏ చెట్టు గురి పెట్టుకొని సత్తేని, ఏ భార్య సత్తేని, సర్ది మోచి సర్ది మోచి సత్తులకు మూల అదవుతాను. నిచ్చెన మోచి నిచ్చెన మోచి ఇరవై గంట నేనైతానా? నీ సావు పాడ నువ్వు సత్తే దొంగలని మా గండలు ఉన్నాయా?
ఎందుకు ఈ గొడ్డు బతుకు?
గొడ్డు ఉన్నా ఒకడే
నువ్వు మాలి మీదకెళ్ళి మాలి కింద దునికి సచ్చినా ఎందుకు దునికి సచ్చినవే కాంచనమాలని అడిగే దిక్కు నీకు లేదు.
ఏం లేదు.
ఎందుకమ్మా నీ గొడ్డు బతుకు?
ఈ గొడ్డు
అనరాని మాటలు దాసి వాళ్ళనమాటనా నీ గొడ్డు బతుకు వాడు వాడ ఉండి విధాయలేకే విధాయన్నారా.
రారా
నా భర్త తిట్టినట్టు ఇవాళ దాసి వాళ్ళ నోట కొట్టుదో నచ్చనాలే అమ్మా. దేవుడు నీ గంపంత గండిలో ఎర్ర జీవంత దాన్ని కనిపించలేదు నేను. ఓ నానా సంగమయ్యా, అమ్మా మాట మాటకు కాదు అకరాలు, అయ్యా మాట మాటకు కాదు నారాయణ, కొట్టుదాని నా నేను ఉండేమి సాయ కాదు అకరారా, అయ్యా లేకేమి సాయ కాదు నారాయణ, అయ్య దేవుడని మీద మన్ను మన్ను అయ్యా, ఆ దేవుడని మీద మన్ను మన్ను అయ్యా,
మనువయ్యా
ఎవరి మీద మన్ను మనువయ్యా,
నేను ఎవరి అయ్యాని పాపం నీ ఎత్తినా,
ఎవరి యారి బాబా ఎత్తినా,
నేను ఎవరి అయ్యాని దోషం నేను ఎత్తినా,
ఎవరి యారి దోషం నీ ఎత్తినా,
నేను పుట్టిన పిల్లగాళ్ళ బిసికి పెడుతున్నా,
పుట్టిన పిల్లగాళ్ళ విసిగి పెడితినా,
అయ్యో తోడినా బాయిలు కూడా పోతున్నా,
బాయిలో కూడబోతినా,
నేను మంది నడిచే బాటాకు చంపకూడదునా, నేను బదులు మేసే గడ్డలు గాల పెడుతున్నా,
మందిరంటే బాగా కంప కొడుతున్నా, గడ్డలు అరవెత్తినా,
నేను బదులు మేసే గడ్డలు గాల పెడుతున్నా,
గడ్డలు అరవెత్తినా,
నన్ను అనరాని మాటలు నన్ను అన్నరా,
అనరాని మాటలు నన్నరా,
అవ్వ పుట్టరాదు వాడి పుడుగా కలారా,
పురాణాలు వాడి కొడుక అక్కలారా,
మనం ఎత్తరాదు నరజనమా నానాయనా, నేను బండల్ల బండనైనా కలారా,
ఓనాయనా, పండల పడనైనా అక్కలారా,
బండాల వల కొట్టి నారాయణ,
పండలు వల కొట్టి నారాయణ,
అయ్యో సిలుపులు సిలుపాలు చేస్తే కలారా,
తిరుపతి బాలి అక్కలారా,
అయ్యో గట్ల పొందా పుణ్యము నాకు దొరుకునా,
కలవన భోజనము నాకు దొరుకురా,
నేను చెట్టుల చెట్టునైనా కలారా,
చెట్టుల చెట్టునైనా అక్కలారా,
అవ్వ చెట్టుకు పూలు పోతే నారాయణ,
చెట్టుకు మూల ఉంటే నారాయణ,
అయ్యో భగవంతుడు పూజ భక్తులు చేస్తే
భగవంతుని భక్తులు ఎత్తే
అయ్యో గట్ల కొంత పుణ్యము నాకు దొరుకునా.
కలవన భోజనము నాకు దొరుకురా,
వాళ్ళు వద్దగా నా భర్త అలనాడు దాసి రఘునమ్మని ఎదుకొని ఒక్క కొడుకును గని ఓ నాయన కాంచనా రాజా కొడుకు పేరు కొండంత పండుగ చేసిన రాజా, పండుగ కాడ పండుగలో నీకు నేను ఆదికి రాలేదా, ఆ పండుగ గారికి నన్ను మరి వదినా వేసే నేను కొడుకు ఎత్తుకొని కొడుకు ఎత్తుకోని నేను సంబురాపడుతున్నా, నేను సంతోషపడుతున్నా, ఆ అది రావే రాదో
కొడుకునెత్తుకొని కొడుకునెత్తుకొని సంబరపడుతున్నా, సంతోషపడుతున్నా, నారావే నాదో
పండుగ కాడ చిన్న ఇస్తారన్న తీసేసుకునేవా, పండగ కాడ కొడుకు పేరు మీద పండుగ ఏంటంటే ముఖ్యడు కూడు నాకు బాగిలేదే అవ్వా, అవ్వ రథ మీద మన్ను అయ్యా కలాలో,
మనవయ్యా అక్కడాలు,
ఆ దేవుల నీ మీద మన్ను మన్నువయ్యా,
దేవుడని వీరమన్ను మనవయ్యా,
ఆ దేవుల నీ మీద దుమ్ము దుమ్మువయ్యా,
దేవుని మీద దుమ్ము దుమ్ముయ్యో,
అయ్యా గంపంత గంటిలోనా నారాయణ,
బ్రాహ్మణ గదిలో నా ఓనాయనా,
ఎర్రని వందనాన్ని భగవంతుడా,
ఎర్రని వందనాన్ని భగవంతుడు,
అయ్యో నేను కనిపిస్తేనా నారాయణ,
నేను విత్తలేరా ఓనాయనా,
అయ్యా నువ్వే కేవలం నంది సంగమోనా,
సంగముడు
అయ్యా నందినాలు కలిగి నారవట,
చంద్రనాల కాళీ నడవట,
అయ్యా నేనటి సిగులాల మీద అయ్యో కజ్జలు గానందలు కలగూలముడవని ఆనాడు కాంచనమాల కలకల కలకల కన్నీరు తీద్దన్నాడ. ఉండి ఏమి దాయా లేక ఏమి దాయా దాసి వాళ్ళన్నట్టుగా మాలి కింద దునికి నేను చచ్చిపోతానని కాంచనమాల ముందుకు మూడడుగు వేసింది, వెనకకు ఏడడుగు వేసన్నాడ. అమ్మ ముందుకు మూడడుగులల్లా వేసినారా కాంచనమాల మాల కింద దొరుకుతానని ముందుకు మూడడుగులు వేసి వెనకకి ఏడడుగులు వేసి మాల కింద దొరకపోతాందిలే అవ్వ.
కాంచన కన్నీరు కాదు, ఎండి కొండ మీద ఉన్న లోకాల శంకరుడికి మొరబుట్టినాదే అమ్మా మాయమ్మ. రాయి కన్నీరు ఎవరిది కావచ్చు? అత్తగాని కన్నీరా, పుచ్చగాని కన్నీరా, అర్ధ కన్నీరా, పరిసత్తి కన్నీరా? ఉన్నవాని ఇల్లు కాలిపోయిన, లేని వాని భార్య చచ్చిపోయాను. భగవంతుడు అరిచేత అంజన వేసిండు. చూస్తే చూసినవా కాంచన శిల నగరం కనబడతాను. కాంచన తేలరాజు భార్య కాంచనమాల. అరే రఘునమ్మని ఎత్తుకున్న కొడుకుని అన్నాడు. కాంచనమాల ఇక నా బతికెందుకు ఈ గొడ్డు బతకని మాలికి వెళ్ళి మాలి కింద దొరికి ఆబోతుంది కాంచనమాల. కాంచనమాల సంతానం ఉన్నదా లేదని చూస్తే నేను అయితేనే సంతానం అయ్యేది ఉన్నది, మరి లేకపోతే అరే ఆ బిడ్డ చచ్చిపోయేటట్టుది, ఆ బిడ్డని బతికించడం కావాలి. ప్రతిభతరాలకు దేవుడు దాసరే తిరుగుతాడు, అడ్డమైన దానికి చెడు దయ్యం కూడా కనబడదు. ఆడ భగవంతుడు చూడవమ్మ మాల మీద దేవుడైనా దేవుడల్లా పుట్టినాడు. మాల మీద దేవుడైనా మాల మీద దేవుడైనా దేవుడల్లా నేను పుట్టినాడు. పెద్ద అవతారం ఎత్తిండు భగవంతుడు. కాంచనమాల చూసిన వాడిని అడుగుకు దొంగ చూసింది కాంచనమాల. ముందుకు మూడు అడుగులే వెనుకకు ఏడు అడుగులు జరిగి ఉరికెత్తాను కాంచనమాల. కాంచనమాల ఉరికెత్తాను చూడవమ్మ. భగవంతుడు చేయొద్దని పెట్టాడు. అమ్మా కాంచనమాల, నీకు వచ్చిన కష్టమేంది, నీకు వచ్చిన బాధ ఏంది?
నానా
ఈ మాల మీదకి వెళ్ళి మాల కింద ఎందుకు దొరికి చచ్చిపోదాం అనుకున్నావు?
అయ్యా, ఆరేళ్ళు ఏళ్ళు కూడా పదమూడేళ్ళు కొడ్డీకి ఇవాళ చూస్తున్నా నా భర్త పెట్టిన బాధ కేగలేకి బాలకాడ బతుకుతంటే అయ్యా నా భర్త మారలేక మా మలబొట్టు పెట్టిండు, నా గర్భవాసం కోరిన కొడుకులు భవిష్యత్ బిడ్డ లేకుండా వచ్చిన నాడు చూస్తున్నా నా చెల్లె ఒక కొడుకు, ఆ కొడుకు పుట్టిన కాడికి నా భర్త నాకు మతలావు ఏ ఆ కొడుకు మొగ నేను చూడలే.
ఓహో రవణమ్మ గర్భాన కొడుకు వచ్చింది, ఈ గొడ్డు బతికి ఎందుకనే కదా నువ్వు చస్తామనుకున్నది. నీకు సంతానం లేదన్న వారెవరమ్మా? నేనిత్త నీకు సంతానం, నేనిస్తానమ్మా నీకు సంతానం,
అయ్యా అర్థం లేని మాట అర్థమైపోతుంది అయ్యా. ఇవాళ
నువ్వు చావక తల్లి అంటే కాంచనమని అనుకున్నది. రవణమ్మ కన్నప్పుడు నేను ఎందుకు కనద్దు, అనుకున్నది కాంచనమాల. కానీ ఆనాడు భగవంతుడు అన్నాడు, అమ్మా భర్త లేని పొలం నీకు ఎట్లు ఇయ్యాలి, నీ భర్త నిష్కత్తుకోమ్మ సంతానం ఇస్తానని భగవంతుడు చెప్పినోడు కాదు. భర్త లేని పొలం నాకే ఇస్తావని కాంచనమాల అడిగింది కాదు. రఘునమ్మ అన్నది కాబట్టి నేను కనాలి అనుకున్నది కాంచనమాల. వెనక చతిగా నిలుచుకోలేదు కాంచనమాల. సంతానం ఈ భగవంతుడు ఎప్పుడు అన్నదో అయ్య దంగామా దేవ దంగామా, అయ్య దంగామా దేవ దంగామా, అడుగుల బలము చేతబట్టేరా, అడుగుల బలము చేతబట్టిండా. అమ్మ నోరు తెరువు కొద్దిగా బలబలాబల ఓడి కట్టిండు, చెడ్డ చెడ్డ తెంపాలు కొట్టారా, సభ దేవుడు తాగిపోతాడా, దేవుడు తాగిపోయారా.
అన్నంలో బడా భిన్నవాయరా, అన్నంలో బడా భిన్నవాయరా, అవి అందరూ బాలమదేనా నడుచుకుంటా పోతా ఉన్నాయి. అన్నంలో బడా భిన్నవాయరు. అలలలలలలల. ఆనాడు చూసిన దాసు బిడ్డలు చూడవమ్మా, మరి ఆ బిడ్డ చూసిన కాంచనమాలకు భగవంతుడు ఇచ్చిన బలం గంటల గడియల గర్భం ఏర్పడంగా ఒక గడియ రెండు గడియల గడవంగా కొండగావరణ పోటేరు భగవంతా పోయమ్మరా. ఈ కాంచనమాల మాల మీద ఉండంగా ఆ దాసలు అనుకుంటారు చెల్లె
రవణమ్మ అన్నది, ఏమిటే దాచినారా నా సమితికి సర్దుకుంట ఓరే, మీకు ఎలా తెలుస్తలేదా, నేను రోజు రోజు చెప్పన్నా ఓ అన్నది.
చెప్తాను పోతాను.
రోజు వచ్చే టైం ఏర్పడదా అంతే.
ఆ
అంతే కానీ నా నా వంతుని ఇచ్చారా, నీ వంతు సర్ది మన సర్ది ఇచ్చి రావాలని ఇచ్చిన పట్టుకున్నావు
సతీ
ఇచ్చేద్దాం బాబే.
అని ఆ సర్ది పట్టుకొని నిచ్చబడుకో అందరూ మాలవేడికి వెళ్ళిపోతాను. సిక్కుడు ఎట్టల్లా ఓరి గంగరాదు, నా సిగ్గు పోయినాదిరా ఓరి గంగరాదు, నా సిగ్గు పోయినాదిరా ఓరి గంగరాదు, నా సిగ్గు నాకివ్వరా ఓరి గంగరాదు, నా వల్ల
నా వల్ల కలబోతారా ఓరి గంగరాదు, నా వల్ల కలబోతారా ఓరి గంగరాదు,
బండ మీద ఇల్లంటివి ఓరి గంగరాదు,
బంగారు తలబంటివి ఓరి గంగరాదు, బంగారు తలబంటివి ఓరి గంగరాదు,
బండ మీద ఇల్లేదిరో ఓరి గంగరాదు, బంగారు తలపేదిరా ఓరి గంగరాదు,
బంగారు తలపేదిరా
తల్లల్ల పొలమంటివి ఓరి గంగరాజు, ఎంత కల్లాంటివి ఓరి గంగరాజు, ఎంత కల్లాంటివి ఓరి గంగరాజు.
మళ్ళా
తల్లల్ల పొలమేదిరా ఓరి గంగరాజు,
చాలా
తల్లల్ల పొలమేదిరా ఓరి గంగరాజు, పగత కల్లేదిరా ఓరి గంగరాజు, పగత కల్లేదిరా ఓరి గంగరాజు.
నాటు మంచిగా
ఇదున్న ఇల్లాంటివి ఓరి గంగరాజు, పైన మేడంటివి ఓరి గంగరాజు, పైన మేడంటివి ఓరి గంగరాజు. ఓ డోలోడా వెనుక ఊతర సుత్తురా
ఏమవుతావా? ముంగట నీకు బంపర్ లేవా, వెనక ఇండికేటర్ లేవా?
ఓకే. ఇదున్న ఇల్లేదిరా ఓరి గంగరాజు, పైన మేడేదిరా ఓరి గంగరాజు, పైన మేడేదిరా ఓరి గంగరాజు. దళాదారు మాలవేడికి రా వచ్చనా మాలకి తెచ్చిన మాలకి. అమ్మ కాంచనమాల ఓ సర్ది తెస్తున్నాం, ఇలా పెడతాను తిను. మళ్ళా అప్పటికి వచ్చేప్పుడు మళ్ళా కింద మత్త అవుతాం.
ఆడ పెట్టి వెళ్ళిపోనమ్మా. ఓకే
తిను. చూసిరా చూచా
లంజలు గుత్త గుత్త పెడతారు, గుడిసెలు ఊరగొట్టినట్టే.
మీ గురించి పెడతారు గురించి.
ఏ లంజన స్టాప్.
ఓ తాపు ఆయవన్న బాత్రూమ్ అతలేమని తాపు ఓ తాపు ఓ తాపు కాదు
హెల్ప్ లేదు. ఇంకా దాన్ని సైకిల్ తాళం వేసుకోవాలి.
ఓ లంజలాల, మీ బాత్రూమ్ కు డోరే లేదు కానీ
మళ్ళా నువ్వు ఎప్పుడు చూసినావురా?
మొన్న రాలేదనే మీ ఇంటికి.
అయ్యో అయ్యో తీసుకపోయినా అయ్యో ఊసిపోయింది.
వాన కొడతాను, నాకు ఇచ్చేపలేను.
చీర కట్టుకొని దానం చేస్తాను కానీ గాలికి కిందికి మీది కూగుతాంది.
ఓ
ఏది
చీరే చీరే గాలికి ఊగుతాంది.
కానీ చూసినావా దొరసాని ఎప్పటికైనా ఓ బట్టంతా పచ్చని బాలంత రూపాయలు ముఖం పక్కలే కళ్ళు కనంతల పడ్డాయి కట్టుకుని తాలి బొట్ట అవి లేకుండా పడ్డాయి ఆత్మగుంట మరి
చూసిన రూపే దాని రూపే మారింది. అయి లేకుండా కాదు, ఆత్మ ఆత్మకుంట ఏమో గట్లయినా
రాజు అటు యొక్క మాట్లాడు.
అడుగు.
అవా కాంచనమాల మీ భర్త కాంచన రాదు అప్పుడు ఇప్పుడు వస్తాడు అవా అన్నాడు. అయ్యా అప్పుడు అయిపోయి ఇట్లా అచ్చట పోతున్నట్టుగా మనకి ఏ పేరు ఉండేది. ఆయన రాక ఇప్పటికి ఆడని అర్థం పొద్దుగా వస్తుంది. నా మాల వంక చూడలే అంటే కదా నువ్వు ఒక్కటే మాట్లాడు.
ఏమని
అవ్వ ఏమని వస్తున్నావు అవ్వ, ఏ లావులో వస్తాడు, బైక్ వాడు వస్తాడు, బండి వస్తాడు, సైకిల్ వస్తాడు, స్కూటర్ వస్తాడు అవ్వ, ఆయన నువ్వు ఎవరు నొచ్చుకున్నావు అవ్వ అన్నాడు.
అడగనా
అంతే
మరి నువ్వే అడిగితేందే, నువ్వే అడిగితే
అడగనా
అడుగు కానీ ఇగో నాకు ఆడదోయేది మాట, ఇక అడుగుదామంటే నాకు దోయేది అక్క కాదా?
ఆడదో ఇది భయపడతా అడిగిపోతే అంతే.
నువ్వు మంచిగా అడుగుతావు దేవుని అడు ఎవడ ఎవడు వస్తాడు ఎవడు పోతాడు ఎవరు నొచ్చుకున్నావా అనుకంటే
ఏంది అడుగుతుంది? భయపడ అడుగుతా.
అయినా అవ్వా
మంచి.
తాగే నన్ను ఊరిస్తాను ఊరిద మూతి
మూతిపాడు వాడా మూతెట్టున్నా. ఏ దాసి ఏనమ్మా?
ఓ అయినా అవ్వా రాజు కాంచేసి మహారాజు ఎప్పుడు వస్తాడు అవ్వ బాలకడి
అరే నా భర్త రాగా వీడికి ఏడాది అర్థమవుతుందమ్మా, పద్దెనిమిది నెలలు అవుతాను.
పద్దెనిమిది నెలలు అవుతుంది. అయినా అవ్వా పోతాంది ప్యాంటు వస్తాడా,
ఓ వీడికి నీకే
లాగుడు వస్తాడా, బండి వేసుకొని వస్తాడా, బర్రకాడ వస్తాడా, ఎలా నుంచుకున్నావా?
అగ్రమైన గోపాలగా
ఎవడొస్తాడు ఏమని వస్తున్నావు అంటాడు పందాను లంజే మ్యాట్లాడు పొల్లాను ఎవడొస్తాడు ఎవరు తాత
చూసినావా?
ఓ గాయలు మాకందానా, ఆమె అన్నిన దానికి
తన్నాను.
ఎంత కడుపులో ఆడది.
ఒక అరే ఆమె అన్నిన దానికి వాళ్ళు ఎక్కున్నది. మరి నువ్వేం తంతాను దాన్ని?
నీకేమరుక ఆమె రేవు తప్పదంటే నేను రేవు తెచ్చి రేవు ఉన్నా కదంట.
ఓ అత్తనా
వాడు అత్తగానది ఎవరికైనా ఎరికేనా?
ఏందో
ఈ తన్నప్పటికైనా ఆమె దెబ్బలు తప్పినాయి.
నిన్న నిన్ను అన్నప్పటికైనా ఊకున్నా, లేవు నువ్వు దసరా కూకోపో ఇంకో కొట్టపో.
లేకపోతే ఇంకా కొట్టు అంతే.
నిన్ను అన్నప్పటికైనా ఊకున్నది ఊకోముండ గట్టి అడుగుతా.
నువ్వు మంచిదానివే. ఎట్లా అడగాలి?
మాట అడగాలంటే గోడ ఇటుక గోడ పెట్టినట్టు ఉండాలి. మాట మాట ముచ్చట కలవాలి. నువ్వు పుస్తకాలు పుస్తకాలు దిక్కిరి దిక్కిరా నేను అడుగుతాను జరుగు ముందు అడుగు.
నువ్వు అడుగు అంటే నేను అడుగుతుంది. అడుగు.
అలా కాంచనమాల మాట తల్లి ఇక దానికి వచ్చాను నన్ను వచ్చావు.
ఏమమ్మా?
అది అది లాయలప్పలు నువ్వు ఎడుకొచ్చావంటే కానీ అవ్వ నీ ప్రకటన ఉన్నా ఒక దెబ్బకి చచ్చిపోతున్నావు.
నా నాకు దెబ్బలు పడతాయి, దెబ్బలు చూడుతుంది.
ఓ కొందరికి ఎగురం ఉంటుంది, కొందరికి ఈపు గట్టిగా ఉంటుంది. దానికి ఈపు గట్టిగా ఉన్నది, నీకు ఎగురం మంచిగా ఉన్నది. చెప్పమ్మా ఏందే
కాంచన చీర చెప్పాను వస్తాను నీ మాట
రాక వీడికి ఏడాది అర్థమైందమ్మా.
ఏడాది అర్థం అంతే కదా.
ఇది మరగట్ట మళ్ళీ అదే రూటుకొస్తుంది మరి.
అయితే అయితే ఆయన రాక ఆయన రాకుంటే నువ్వేం చేస్తావు కానీ ఆయన తీరావా? ఇక నువ్వు ఎందుకు బాధపడతాను చెప్పుకుంటే పెద్దరిగా నాటికి ఉంటారు వాళ్ళవ్వ. వాడు ఇంటి ముందుకు వెళ్ళి వస్తాడు, ఇంటికి వెళ్ళిపోతాడు, సర్దుకుంటావు. గట్టనే అనుకున్నావు నువ్వేమన్నా గట్టి కాదు చెప్పుకోవాలమ్మా.
అది చేసుకో, మర్చిపోతే అది చేసుకో.
నువ్వేం అయితే తీరా ఒక చేత చికెన్ ఉంచాలి, రెండు చేతులు అంటే ఇంకా చికెన్ కూడా వస్తాయి. నాతో చెప్పావు నీకేమైనా బాధ నాతో చెప్పు. నేను అవ్వచ్చుడు దాన్ని నువ్వు ఎందుకు బాధపడతాను? నువ్వు నుంచుకుంటూ చెప్పు. అయితే అది కొట్టంగా నేను లాభావా అయితే అది రాదా నువ్వేం చేస్తావు నాకు చెప్పు.
ఇచ్చిదానా అలా కాకి మాటలు పలుకుట మీకు న్యాయమగునా? నేను అలాంటి ఇలాంటి దాన్ని కాదమ్మా.
నాకు కూడా ఎరికాను అలాంటివి కాదని అడుగుతాను.
మరి బిడ్డ భగవంతుడు వచ్చినట్టు నాకు నాడు చూసావా
అది మేమన్న మాటలు మాటలకి దునకపోతే కొంచెం జంగం వచ్చినట్టు సంతానం ఇచ్చినట్టు అనిపించింది.
సంతానం
అది కలగల నిజం తెలియదు.
నిజం తెలియదమ్మా అంతే.
ఆ కాంచెల్లి అవుతుందా?
అబ్బా ఒళ్ళంతా పరువు అనిపిస్తాను.
కలలు కనబడితే అవుతుంది.
మళ్ళీ అటు ముందే
ఇంత కదా
నీ నీకు ఎప్పుడన్నా అయిందా?
ఉంటుంది అది.
ఓ అవుతుంది. ఓ మా పరకాల బావ, ఓ ఆయన ఆయన ఆదివారం ఆదివారం వస్తాడు.
నువ్వు ఆగా. ఏ
ఆదివారం ఆ రోజు లివ్ ఆయన ఆ సెలవు, లివ్ అంటే సెలవు. బస్ స్టాండ్ దిగి నా కొరకు అర డజన్ అరటి
నీ కొరకు.
ఎక్కువ ఎక్కువ చేయడు తక్కువ చేయడు.
అరటి పండు
మొత్తం మీద కూర్చొని పొట్టు తీసి నట్టు పెడతాడు.
అంటే పొట్టుతో పెడుతున్నాడా?
పొట్టు పెడతాడు మరి నా గాలి వాగిన మరి నా గాలి
పొట్టు తీసి పెడతాడా? అరటి పండు.
అంతే కదా అనుకుంటావు.
కానీ ఈ ముచ్చట ఎవరితోటి చెప్పకురి,
నా నోట్లో మాట పడితే గుమ్మిలేసి మెత్తు రాసినట్టు ఒక్కొక్కరు నోట్లో మాట పడితే ఊరంతా చెప్పేస్తారు. పదేళ్ళు కానీ బయటకు రాని తనవని ఉన్నాయి
చెప్పరాది
ఎవరితోటి చెప్పకు.
చెప్పనా?
ఏవో
పోసింది.
ఏమో నా దెబ్బలు పడిస్తావు మళ్ళీ ఏం చేస్తావు?
ఆనాడు మా నాన్న మాటలకు మాణిక్యాలు అడగోతే ఎక్కువ జంగం అయితే సంతరించాను మీద
ఏందో
ఇగో ఈడ పోయి ఆడ రాజు కాంచె తెలుస్తుంది. ఈ ముక్కు అంటారు, నా సిక్కి అంటారు.
తెలుస్తుంది అంటుడు మన పానం చెప్తాను
వడ్డు వగన పోతుంది గడ్డి అంతే, గడ్డి గాడి కొట్టుకోపోతుంది. ఎందుకే తింటే రకం మళ్ళీకేం తింటా మాత్రం కింద వండ. ఈ ముచ్చట ఎంతో రాజుకు చెప్పుదాం. రాజు లేకుండా రాజు తెలియమానాలి. రామన చందనాలు రాజానికి వందనాలు. వరదైన వెళ్ళినారు, వడాలు వెళ్ళినారు, వడాలు వెళ్ళినారు, వెన్నెలా మేడాలు దాటినారు, వెన్నెలో వెన్నెలా. వాళ్ళు గడిగూడ వెళ్ళినారు, కాముకుంటూ దాటినారు, కచీరు వేడి కాట వెన్నెలా. వాళ్ళు ఎర వచ్చినారు వెన్నెలో వెన్నెలా. కచీరు వేడి కాట వాళ్ళు రానే వస్తారమ్మ. కచీరు వేడి కాట వెన్నెలా, వాళ్ళు ఎర వచ్చినారు వెన్నెలో వెన్నెలా. అయ్యా
దాదానా నిన్నగాక మొన్ననే మీకు జీతం ఇచ్చిన, మళ్ళీ ఎందుకు వచ్చిర్రే మాలకాయ?
ఓ అవునయ్యా, నువ్వు జీతైతే నా మగవాడు వాడు బొక్కలే పోస్తున్నాడు. బోరే రో గుంజిగా బోరే రో గుంజి అంటే వాడు బొక్కలే పోస్తున్నాడు.
కోకిల పోతాను
ఇక వాడు బోరేస్తాడు, వాడు బోరు లోపల పోతుడేనయ్యా.
నేను ఇచ్చిన జీతం పైసలు మొత్తం అనుకోవచ్చు.
నువ్వు ఇస్తే జీతం ఏం లాభం అయ్యా, నేను చేసే లాభం
మళ్ళీ ఎందుకు వచ్చిర్రే?
చెల్లె
అక్క నువ్వే చెప్పే, అప్పుడే దెబ్బలు పడేసిన నన్ను. ఇది అదే ఇది అడిగి అదే అడిగి అది దెబ్బలు పడేస్తుంది.
అదే దారు.
నువ్వే చెప్పే.
ఏ నా మోనికే భయపడిపోతుంది, గాయన భయపడుతుంది అడుగుతుంది.
అడుగు
నేను నా మోనికే భయపడిపోతుంది, మోని మూల భయపడతాను. అయ్యా కంచశీల రాజా, కాంచనమాల మాలు ఎప్పుడన్నా?
నేనా ఇప్పటికీ ఆడది అర్థం ఆయ.
అవునయ్యా.
ఎట్లున్నవే కాంచనమాల అని దాని మాల ముఖానికి ఒక గిట్ల తొంగి సుల్లే నేను ఏడాది అర్థం బట్టి.
అంతేనా? ఓ చెల్లె బాటతో ఆట అవతల పడతట్టుండా
అక్క చూస్తానా?
పోయా మాలి ఉన్న కాడ కాంచనమాల వచ్చి మనిషి రెండు వేల గర్భవతి.
ఏ దాసులారా, కాంచనమాల మీద ఉన్న కాడ వచ్చి మనిషి కాదు.